Hi, hello, welcome back to our channel SriRamya Karthikeya Kathalu. So ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఇన్ఫర్మేటివ్ ఏం కాదు, మాకు తెలిసిన కొత్త విషయాన్ని షేర్ చేసుకుందామని అనుకోవచ్చు. సో నేనైతే ఇండియాకి వెళ్తున్నాను. ఇండియాలో సమ్మర్ హాలిడేస్ అయిపోతే ఇక్కడైతే సమ్మర్ హాలిడేస్ జూలై నుంచి స్టార్ట్ అయితే అవుతాయి. కాకపోతే ఈసారి నేనైతే ముందెళ్తున్నాను. నేను బుడ్డోడు ముందెళ్తున్నాము. మా బుడ్డది అండ్ మా ఆయన వచ్చేసి బుడ్డదానికి హాలిడేస్ ఇచ్చినాకైతే వస్తారు. సో ఇద్దరం ఒకసారి అయితే వెళ్తూ ఉన్నాము. మామూలుగా మేము ఎవ్రీ టైం కూడా టికెట్స్ ఎలా బుక్ చేసుకుంటాము అని అంటే booking.com ఆ వెబ్సైట్స్ ద్వారా కాకుండా సౌత్ అలానే ఏజెన్సీ ద్వారా అయితే బుక్ చేసుకుంటాము. ఆ ఏజెన్సీ ద్వారా ఎందుకు చేసుకుంటాము అని అంటే ఒక్కటేసారి ఇంత అమౌంట్ కట్టాలి అంటే కష్టం కదా. సో వచ్చే మనీకి ప్లాన్ అన్ని చేసుకుంటాం కాబట్టి ఒక్కసారిగా 3800 పెట్టాలి అని అంటే కష్టము అని చెప్పేసి మేమైతే సౌత్ వాళ్ళ ద్వారా వెళ్తాము. వాళ్ళ త్రూ డైరెక్ట్ కట్టబడలేదా అంటే వాళ్ళకైతే డైరెక్ట్గా అయితే కట్టపడలేదు. వాళ్ళకి పర్ మంత్ ఫస్ట్ బుక్ చేసుకున్న రోజు కొంచెం అమౌంట్ పే చేసేసి మంత్ మంత్ ఇంత ఇంత ఒక మేమైతే మాకు 3800 అలా పడింది అనుకోండి. ఫస్ట్ ఒక 1000 కట్టేస్తే నెక్స్ట్ మంత్ ఒక 1000, నెక్స్ట్ మంత్ ఒక 1000. సో అలా ఫైనల్ జర్నీ లోపు మొత్తం అమౌంట్ అయితే అయిపోతుంది. మోస్ట్లీ కూడా టికెట్స్ మేము 6 మంత్స్ ముందు అయితే బుక్ చేసుకుంటాము. అప్పటికప్పుడు బుక్ చేసుకోవాలి అని అంటే అమౌంట్ ఎక్కువ ఉంటుంది, మేము ఒకేసారి బుక్ చేయలేం కాబట్టి. సో మాకున్న వీలుకి మాకు ఆ ప్రాసెస్ అయితే సెట్ అయిపోయింది. ఇప్పటి వరకు 2 టైమ్స్ ఇండియాకి వెళ్ళాము. ప్రతిసారి కూడా అలానే బుక్ చేసుకుంటూ వస్తూ ఉన్నాము. సో ఇప్పటి వరకు కనెక్టింగ్ ఫ్లైట్స్కి వెళ్ళాము. కనెక్టింగ్ ఫ్లైట్స్కి వెళ్ళటం వల్ల అప్రాక్సిమేట్గా కూడా 3800, 3400 అట్లే ఉండేది. కానీ 4000 అయితే ఎప్పుడైతే అవ్వలేదు. ఈసారి డైరెక్ట్గా చూసాము. అంటే డైరెక్ట్ లండన్ టు బెంగళూరుకి అయితే చూసాము. ఎవ్రీ టైం కూడా London to Mumbai, Mumbai to Bengaluru కానీ అటు చెన్నై కానీ అలా ఉండేది. ఈసారి నేను బుడ్డోడు కదా వెళ్ళేది, కనెక్టింగ్ ఫ్లైట్ అయితే కష్టము వీడిని పెట్టుకొని. లాస్ట్ టైం కూడా చాలా కష్టమైంది. సో ఇక్కడ యూకేలో కూడా పరిగిస్తూ పరిగిస్తూ లాస్ట్ మూమెంట్లో క్యాచ్ చేసాము. అక్కడ ముంబైలో దిగిన తర్వాత ఏకంగా ఫ్లైటే మిస్ అయిపోయాము. సో ఏదైతే ఏమో కానీ చాలా కష్టంగా అనిపించింది. పిల్లలతో వద్దు రిస్క్ అనుకొని ఈసారి మాత్రం డైరెక్ట్ ఫ్లైటే చేసుకుందాము అని చెప్పి అయితే డిసైడ్ అయ్యాము. డైరెక్ట్ ఫ్లైట్ కోసం అని చెప్పేసి సౌత్ వాళ్ళకి యాజ్ యూజువల్గా కాల్ చేసాము. కాల్ చేస్తే వాళ్ళు చెప్పిన చార్జెస్ డైరెక్ట్ ఫ్లైట్ అవ్వేసరికి మరి ఏమో తెలియదు కానీ 4500 అలా వచ్చి మొత్తం 4500 అంటే మామూలుగా చేసుకునే దానికంటే కూడా ఒక 900 పౌండ్స్, 800 పౌండ్స్ ఎక్కువ అయితే వచ్చింది. సో చూస్తూ ఉన్నాం మేము వెళ్ళే నాకు బుడ్డోడికి సపరేట్ చార్జెస్ పడతాయి, ఎందుకంటే మా ఇద్దరికి ఒక్కసారి బుక్ చేస్తారు కాబట్టి. సో అంత అప్పుడు హాలిడేస్ టైం కూడా కాదు కదా, ఇంత ఎక్కువ అవుతుంది అని చెప్పేసి ఫస్ట్ వాళ్ళకైతే ముందే డీటెయిల్స్ అయితే ఇచ్చేసాము. సో, వాళ్ళు వాళ్ళు చెప్పిన డేట్స్ ప్రకారము మా అవైలబిలిటీని చూసుకోవాలి అని చెప్పేసి, ఒక 1 అవర్ తర్వాత రీచ్ అవుతాము అని చెప్పేసి కాల్ కట్ చేసేసి ఇలా మాట్లాడుకుంటున్నాం. అబ్బా! 4500 అంటే చాలా ఎక్కువ కదా చార్జెస్. సరే ఇంకా రిమైనింగ్ వెబ్‌సైట్‌లో booking.com అట్లా చూద్దాము అని చెప్పి అయితే చూస్తూ ఉన్నాము. సో, ప్రసాద్ మా ఆయన గూడా కాదు. ప్రసాద్ అన్నిట్లో చెక్ చేసి booking.com something దేంట్లోనో దన్నా దీంట్లో తక్కువకొస్తున్నాయి చూడండి బుక్ చేసుకుంటే. అంటే కాకపోతే దానికి ఎట్ ఎ టైమ్ మనీ కట్టేయాలి. కాకపోతే 800 వరకైతే డిఫరెన్స్ వస్తుంది. సో, అందుకోసం అని చెప్పేసి సరే ఎట్లో కట్ చేసి కట్టేద్దాంలే 800 తగ్గుతుంది గదా! అనైతే అనుకున్నాము. సో, 1 అవర్ అయిన తర్వాత వాళ్ళే కాల్ చేశారు. మీరు ఏం డిసైడ్ అయ్యారు? బుక్ చేయాలా? అనంటూ కాల్ చేశారు. కాల్ చేసిన తర్వాత మేము జరిగిందే చెప్పాము. ఇట్లా మేము వేరే వెబ్‌సైట్ ద్వారా చూసుకున్నాము. అక్కడ మాకు ఈ రేట్‌కొస్తుంది. మాకు ఆ ప్రైజెస్ రీజనబుల్‌గున్నాయి. ఇక్కడ ఎక్కువ అనిపిస్తుంది. సో, మేము దానికి వెళ్దాము అని అనుకుంటున్నాం అనైతే చెప్పాము. మేమైతే అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. మామూలుగా ఏంటి ప్రైజెస్ ఇది బార్గెనింగ్ చేసే ప్లేస్ కాదు కదా! వాళ్ళు ఎంత చెప్తే అంతకు బుక్ చేసుకోవాలి. ఎక్కడైనా బార్గెనింగ్ అనేది ఉండదు కదా! సో, అలా చెప్పగానే వాళ్ళు సరే మేము అదే ప్రైస్‌కిస్తాము అని జెప్పేసారు. మేమైతే అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఇలా గూడా ఉంటుందా అని జెప్పేసి మాకైతే చాలా షాకింగ్‌గా ఉండింది. సో, ఫస్ట్ వాళ్ళు చెప్పిన దానికి ఇలా మేము మాట్లాడిన తర్వాత బ్యాక్ ఎళ్ళిన తర్వాత మాకైతే 800 డిఫరెన్స్ అయితే వచ్చింది. £800 అంటే మన ఇండియన్ కరెన్సీ ప్రకారము 80,000 అయితే డిఫరెన్స్ అయితే వచ్చింది. సో, అసలకి అంటే చాలా కొత్తగా అనిపిచ్చింది. ఎక్స్‌పెక్ట్ గూడా చేయలేదు. ఇలా కూడా ఉంటుందా అనేసి. సో, ఎవరికైనా అంటే ఒకేసారి పే చేసుకోలేని వాళ్ళకి ఈటి యూజ్ చేస్తే ఏమన్నా తగ్గుతుందేమో అని చెప్పైతే ఈ వీడియోనైతే షేర్ చేసుకున్నాను. సో, ఈ వీడియో కనుక నచ్చితే please subscribe our channel. Thank you for watching.